ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ ఈ ఒక్క ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే వైకుంఠ ద్వారాలు ఎందుకు తెరుచుకుంటాయో మీకు తెలుసా?
ముక్కోటి అంటే మూడు కోట్లు. సరిగ్గా ఈ రోజున ముక్కోటి దేవతలందరూ శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి వైకుంఠానికి క్యూ కడతారట.
అసలు ఈ రోజుకి అంత పవర్ ఎందుకొచ్చింది? దీని వెనుక క్షీరసాగర మథనానికి సంబంధించిన ఒక పెద్ద పురాణమే ఉంది. అమృతం కోసం దేవతలు, రాక్షసులు కలిసి పాల సముద్రాన్ని చిలకడం మొదలుపెట్టారు. కానీ అది అంత సులువైన పని కాదు.
మొదట లోకాలను భయపెట్టే హాలాహలం పుట్టింది. పరమశివుడు దానిని మింగి లోకాలను కాపాడాక మథనం మళ్లీ కొనసాగింది.
ఆ తర్వాత లక్ష్మీదేవి, ఐరావతం, కల్పవృక్షం వంటి ఎన్నో అద్భుతాలు సముద్రం నుండి పుట్టాయి. కానీ వారి లక్ష్యం అమృతం మాత్రమే.
చివరికి అందరూ ఎదురుచూస్తున్న అమృత కలశం బయటపడింది. కాని అక్కడే అసలు గొడవ మొదలైంది. రాక్షసులు ఆ అమృతాన్ని లాక్కున్నారు. అది కనుక రాక్షసుల చేతికి చిక్కితే లోకాలన్నీ నాశనమైపోతాయని దేవతలు భయపడ్డారు. అప్పుడు శ్రీమన్నారాయణుడు లోకాలను రక్షించడానికి అత్యంత సుందరమైన మోహిని అవతారాన్ని ధరించాడు. ఆ మోహిని రూపం చూసి రాక్షసులు మైమరచిపోయారు. అమృతాన్ని పంచే బాధ్యతను ఆమెకే అప్పగించారు. రాక్షసులను మాటల్లో పెట్టి మోహిని రూపంలో ఉన్న విష్ణువు దేవతలకు మాత్రమే అమృతాన్ని పంచాడు. ఇది జరిగిన రోజు ఏకాదశి. అమృతం సేవించిన దేవతలకు చావు అనేది లేకుండా పోయింది. ఆనందంతో వారంతా శ్రీహరిని స్తుతించడం మొదలుపెట్టారు.
అమృత పంపిణీ తర్వాత స్వామివారు అలసిపోయి వైకుంఠంలో యోగనిద్రలోకి వెళ్లారు. దేవతలంతా స్వామి దర్శనం కోసం వేచి ఉన్నారు.
సరిగ్గా పుష్యశుద్ధ ఏకాదశి రోజున ఉదయం స్వామివారు నిద్రలేచారు. కాని దక్షిణ ద్వారం కాదు, ఉత్తర ద్వారం వైపు వచ్చారు.
వైకుంఠానికే ఉత్తర ద్వారం తెరుచుకుంది. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆ ద్వారం గుండా దేవతలకు దర్శనమిచ్చాడు.
అందుకే ఈ రోజున విష్ణువును ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటే సాక్షాత్తు వైకుంఠంలో స్వామిని చూసినట్లే అని పురాణాలు చెబుతున్నాయి.
ఈ రోజు వైకుంఠ ద్వార దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని, యమలోకానికి వెళ్లే పని లేకుండా నేరుగా మోక్షం లభిస్తుందని నమ్మకం. అందుకే మన ఆలయాల్లో కూడా ఏడాది అంతా మూసి ఉండే ఉత్తర ద్వారాన్ని కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే తెరుస్తారు. మన పాపాలన్నీ తొలగిపోవాలన్నా, మనకు వైకుంఠ ప్రాప్తి కలగాలన్నా ఈరోజు ఒక్కసారైనా ఓం నమో నారాయణాయని స్మరించుకోండి.
మరి మీరు ఈ ముక్కోటి ఏకాదశికి ఏ ఆలయానికి వెళ్తున్నారు? కామెంట్ చేయండి. ఓం నమో నారాయణాయ.
ఇలాంటి మంచి మంచి కథలు వినాలి అంటే మీరందరూ DaivaMarmam అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మన వీడియోలు కామెంట్ పెట్టండి. మీ అందరికీ మోక్ష మార్గం కల్పించాలని కోరుకుంటాను.